కలియుగంలో బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్టుగానే జరుగుతున్నాయి. తాజాగా మధ్యప్రదేశ్ భోపాల్లో ఓ వింత జరిగింది. అదేంటో చూద్దాం. వేప చెట్టుకు వేపాకులు పూత వేయాలని గాని మామిడికాయలు పండడం చాలా ఆశ్చర్యపరుస్తుంది కదూ. అదెక్కడో కాదు, తాజాగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్ రాష్ట్ర పంచాయతీ గ్రామీణాభివృద్ధి కార్మిక శాఖ మంత్రి అధికార నివాస ప్రాంగణంలో ఈ వింత చోటు చేసుకుంది. ప్రపంచంలో ఏ వింత సంఘటన జరిగినా తెలియపరిచి వైరల్ చేసేందుకు సోషల్ మీడియా ఉంది. ఈ వింత కూడా ఇదే విధంగా దేశం మొత్తం పాకింది. మధ్యప్రదేశ్ భోపాల్ రాష్ట్ర పంచాయతీ గ్రామీణాభివృద్ధి కార్మిక శాఖ మంత్రి ప్రహ్లాద్ సింగ్ పటేల్ అధికారిక నివాసం సమీపంలో ఓ వేప చెట్టు ఉంది. ఆ చెట్టుకు వేపాకులు చిగురు వేయాలి గాని మామిడికాయలు కాయడాన్ని మంత్రి గమనించారు. ఈ వింతను సోషల్ మీడియాలో ఆయన స్వయంగా పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ ఇప్పుడు వైరల్ కావడంతో గుత్తులు గుత్తులుగా వేప చెట్టుకు మామిడికాయలు కాయడం ఏంటి అని ప్రజలు మంత్రి ఇంటి ఆవరణలోని వేప చెట్టును దగ్గరికెళ్లి చూసి ఆశ్చర్యపోయారట. వేప చెట్టుకు మామిడికాయలు చూసి తమ మనసులు పులకరించిపోయాయని రాసుకొచ్చారు. అంతేకాకుండా ఎంతో ప్రతిభ గల తోటమాలి ఈ ప్రయోగం చేసి ఉంటాడని, నిజంగా ఇది గొప్ప అద్భుతమని పోస్ట్ చేశారు. మంత్రి ప్రహ్లాద్ పటేల్ ఈ అద్భుత దృశ్యాన్ని వ్యవసాయ శాస్త్రవేత్తలకు తెలియజేశారు. అధికారులు ఆ చెట్టును పరిశీలించగా వేప చెట్టుకు సుమారు 25 నుంచి 30 ఏళ్లు ఉంటాయని, వేప కొమ్మలో మామిడి కొమ్మ కూడా ఉందని, వచ్చిన వారైతే వేప కొమ్మపై మామిడి పూత పండడం వలన ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయని ప్రతిభా సింగ్ తో వృక్ష శాస్త్రజ్ఞుడు తెలిపారు. ప్రస్తుతం ఈ సంఘటనకు సంబంధించి వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది.